Hi guys, matter ఏంటంటే నేను ఇంతకుముందు నాకు ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తీసుకున్నాను ఇప్పటివరకు కార్స్. నేను ఫస్ట్ 2 బొలెరోలు తీసుకున్నాను, తర్వాత i20 active తీసుకున్నా, ఇప్పుడు పోలో తీసుకున్నాను అనమాట. అవన్నీ అమ్మేసి. So first red colour Bolero ఒకటి ఉండింది, తర్వాత వైట్ కలర్ బొలెరో, మళ్ళీ రెడ్ కలర్ i20 active తీసుకున్నా, ఇప్పుడు గ్రే కలర్ పోలో తీసుకున్నాను అనమాట. నేను ఇంతకుముందు తీసుకున్న 3 వెహికల్స్ కూడా నాకు అంత ట్రబుల్ ఇవ్వలేదు, ప్రతిదీ బాగానే వచ్చాయి. కానీ నా సమస్యల వల్ల నేను అమ్మేయాల్సి వచ్చింది. దాని తర్వాత ఇంకొక వెహికల్ తీసుకున్నా, పోలో గ్రే కలర్. అదేంటంటే 2011 మోడల్, చాలా ఓల్డ్ మోడల్ కదా. ఎందుకు తీసుకున్నావు భయ్యా అంటే ఏదో తీసుకోవాలనిపించింది తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఏమైందంటే దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయినాయి, గుర్తొచ్చినాయి, చూసినాయి. మాకు అమ్మింది వచ్చి ఒక మెకానిక్, ఆ మెకానిక్ దాంట్లో ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసి ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు. అయినా కూడా మాకైతే అమ్మేశాడు వెహికల్ని. మేము తీసుకున్న తర్వాత దాన్ని ఎంత బాధపడుతున్నామంటే చూపిస్తే, ఇప్పుడు షెడ్లోనే ఉంది, గత 1.5 నెలల నుంచి షెడ్లోనే ఉంది. ఈ మధ్యలో ఏమేమి పనులు జరిగినా కూడా నేను వీడియోలు తీసుకున్నా, యాడ్ చేస్తా చూడండి కావాలంటే. ఇప్పుడు వెనక్కి చూసినట్టయితే మీరు షెడ్డే ఉంది, అక్కడే ఉంది వెహికల్. వాహనం మంది అయింది ఇక్కడ పెట్టి, దానికి ఏమేమి పని చేశారని చూపిస్తా. ఇది ఈ డీజిల్ ఇప్పుడు తెచ్చానమాట, ఇది వేసేదానికి. ఇప్పుడైతే ఇట్లా ఫిట్ అయింది. నిన్నైతే ఇది కింద ఉంది అనమాట, రెడీ చేస్తున్నారు, అది కూడా ఇంకో దాంట్లో పెడతా. డీజిల్ దేనికంటే ఇది ఇంజిన్ ఆన్ చేసి దాదాపు ఒక రోజు పెట్టాలంట, అంతా సెట్ చేసిన తర్వాత, అందుకోసం తెచ్చా. దీని లోపల ఆల్రెడీ చూసింటారు, మళ్ళీ ఒకసారి చూడండి ఏమేమి ఉన్నాయి దీంట్లో. మొత్తం రొట్ట రొట్ట అయిపోయింది అనమాట, అంత చండాలంగా ఉండింది ఇది. మాకు ఎట్లా అమ్మినాడో నాకైతే తెలీదు, ప్రాబ్లం తెలిసి అమ్మినాడు నాకు తెలిసి ఖచ్చితంగా. మొత్తం ఇంజిన్ ఆయిల్ లీకేజ్ పోవడం, అంత ఆయిల్ లీకేజ్ ఉంది దీంట్లో. మొత్తం ఇంజిన్ ఇప్పేసి రెడీ చేపిస్తాను ఇప్పుడు.
బ్యాటరీ కూడా తీసేసాడు, ఛార్జింగ్ బ్యాటరీ. ఇంజిన్ సెట్ చేసింది నిన్న కాబట్టి. ఇది గ్యారేజ్. గత 1.5 నెలల నుంచి ఈయనే ఉంది. ఈ రోజుకి రెడీ అయింది, ఇంజిన్ ఫిట్ చేశారు. దాంట్లో ఇంకా డీజిల్ వేసి ఒక 1 డే అంతా ఇంజిన్ ఆన్లో పెట్టాలంట. ఇంజిన్ ఆన్లో పెడితే రేపు తీసుకెళ్తా. దీనికి ఖర్చు ఎంత ఉండొచ్చు మీకు తెలిసినంత వరకు? మామూలుగా పోలో ఏదన్నా సర్వీస్ కాస్ట్ వస్తే దాదాపు 40-50 వేలు అవుద్ది. దీనికి మాత్రం ఇంజన్ కదా, ఇంజిన్కి సంబంధించి మొత్తం దీని కాస్ట్ అరౌండ్ 80 to 1 lakh పడుతుంది. నేను కొనిందే 2.5 లక్షకి ఈ బండి, 2011 మోడలు. దీనికి మళ్ళీ పై ఖర్చు 1 లక్ష, 3.5 లక్ష. సో మీరు కన్నా వెహికల్ తీసుకోవాలనుకున్నట్టు ఉంటే ఈవెన్ మెకానిక్ మీకు తెలిసినోడైనా కూడా ముందు చెక్ చేయించుకోండి వేరే వాళ్ళ దగ్గర. ఇది మాకు తెలిసిన మెకానిక్ మాకు అమ్మింది, అయినా కూడా ఇంత దరిద్రమైన వెహికల్ మాకు అమ్మాడు అనమాట. ఓకేనా, అది మ్యాటర్.
ఇంతసేపు ఇంజిన్ ఫిట్ అయి ఉండేది కనపడింది కదా, దానికన్నా ముందు ఇది అనమాట. ఇంజిన్ మొత్తం విప్పేసి నీట్గా ఒకటొకటే సెట్ చేస్తున్నారు, దాన్ని అన్ని క్లీన్ చేసి కొన్ని కొత్త కూడా వేసారు మొత్తం మీద. ఇలా ఉండింది అప్పుడు.
एक्सेस में वो इसमें होना है। क्या नहीं बुला लेगा नहीं, उसे बुला लेगा नहीं, बोलो को। देखो।
ఇంకా ఈ పైపులన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే మొత్తం తీసేసినారు. మీకు ఆల్రెడీ చూపించాను నేను. ఆ తీసేసిండే పైపుల్ని ఇప్పుడు నీట్గా ఎక్కడ ఉండేటివి అక్కడ సెట్ చేస్తున్నారు అనమాట. దానికోసం అయితే ముందుగా గమ్ము తీసేసుకుని గమ్ము ఆ పైపులు ఎక్కడ ఉన్నాయో ఆ ప్లేస్కి అయితే రాసేసాడు గమ్ముని. ఎందుకంటే మళ్ళీ ఊడిపోకూడదని, ఊడిపోతే మళ్ళీ ఏదో ప్రాబ్లం వస్తుంది కాబట్టి. సో గమ్ము పూసేసిన తర్వాత నీట్గా ఆ రబ్బర్ పైపులు కానీ ప్లాస్టిక్ పైపులు కానీ ఏవైనా కానీ వాటిని అయితే దాంట్లోకి అయితే అతికిచ్చేస్తున్నాడు అనమాట. అతికిచ్చేసి ఫిట్ చేస్తాడు. ఫిట్ చేసిన తర్వాత అవి చాలా టైట్గా అయితే ఉంటాయి. అది మళ్ళీ పెరగాలంటే చాలా కష్టమైన పని. పెరగాలంటే కూడా కొద్దిగా టైం పడుతుంది. వస్తే మొత్తానికి కొద్దిగా టైం పడుతుంది, కానీ కొద్దిగా ఫిట్గా అయితే ఉంటాయి అనమాట ఈ గమ్ము పూసిన తర్వాత. అదే పని చేస్తున్నాడు ఇక్కడ.
ఇది చూసారా, సీటు బెండ్ చేసుకునేది. ఇది ఎంత అద్భుతంగా ఉందంటే ఇటు పెడితే ఇటు వచ్చేస్తుంది. మొత్తం రొట్ట రొట్ట అయిపోయింది చూడండి ఒకసారి. ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉంది. అండ్ నెక్స్ట్ థింగ్, ఇవన్నీ కొత్త బెల్ట్లే.
ಏಕೆ?
ఆ బెల్టు ఇది, ఇవన్నీ కొత్త బెల్ట్లు.
ಏನು ಇದು ಮಾಡ್ಕೋಬೋದಕ್ಕ ಎತ್ಕೊ ಬರ್ತಾನೆ ಏನು ಬಾರ ಬಾರ.
ఇదైతే సెన్సార్ కట్ అయిపోయింది,
ಎಷ್ಟಿದಾವ?
దొరకట్లా. ఇది దొరికితే బాగుంది. ఉంది దీని పరిస్థితి మొత్తానికి. ఈ కూలెంట్ can కూడా కొత్తదే, పాత దొరకాల పోయింది.
ನಾನು ಕೇಳಿ ನೋಡೋಣ ಎತ್ಕೊಂಡು. ಹಾಂ.
అది కొత్తదే చేసినారు, ఇది కొత్తదే.
ಹಾಂ, ಸರಿ ಆಯಿತು.
ఇవన్నీ కూడా మీరు ఆల్మోస్ట్ గమనించుకుంటే పైవన్నీ ప్లాస్టిక్ అన్నీ కొత్తవే,
ಇದು ಮಾಡು, ಯಾವುದೋ ಒಂದು ನಾವು ಪ್ಯಾಸೆಂಜರ್ ಆಟೋನೇ ಮಾಡ್ಕೊಡ್ರಿ, ಬರ್ತಾ ಲಗೇಜ್ ಆಟೋ ಏನು ಬೇಡ.
ప్రతి పార్ట్ కొత్తదే.
ನಾವು ಲೆಕ್ಕ ನೋಡ್ತೀನಿ.
हाँ, दे रहा हूँ।
మొత్తం ఫిట్టింగ్ అయితే అయింది. ఆన్ చేయడానికి ట్రై చేస్తున్నారు, చూద్దాం ఇది ఆన్ అవుతుందా ఆన్ అవుతుందా. సెకండ్ అటెంప్ట్ స్టార్ట్ చేయనీకి. స్టార్ట్ చేసేదన్నా? స్టార్ట్ చేసేదా?
దీన్ని ఫిట్ చేసి ట్రై చేద్దాం అంటున్నారు. రన్నింగ్లో ఆన్ అయితే అవ్వట్లా సుమం.
अंदर वो है ना अंदर।
కన్నా
మొత్తానికి చైన్ లింక్లు అయితే తెచ్చి అలా సెట్ చేస్తున్నాం అనమాట అబ్బాయి. దీన్ని పుల్ చేయాలి కదా, పుల్ చేయడం కోసం అయితే అలా సెట్ చేస్తున్నాడు. సో మళ్ళీ పుల్ చేసిన తర్వాత ఏమైంది అనేది చూడండి ఒకసారి, ముందర వస్తుంది.
యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా ఇది రెడీ. వెళ్ళేదానికి చైన్ అన్నీ వేసారు, రెడీ.
टाइम में इंजन चेक करना है क्या? अच्छा था मंदिर अभी कम से कम है। अब कार्य मोहल्ला में कैसा करेगा तो पानी ऑफ करो।
ఎక్కుతున్నాడు మెకానిక్ అన్న. ఇది రెడీగా ఉంది, యుద్ధానికి సిద్ధమవుతుంది. వాటర్ ఫిల్ చేయాలి, వాటర్ కూలంట్ ఆయిల్ ప్లేస్లో వాటర్ ఫిల్ చేయాలి.
ఏమన్నా గేర్ ఆయిలా బ్రేక్ ఆయిల్? ఏదన్నా బ్రేక్ ఆయిలా?
బ్రేక్ అయింది.
వీడియో లేరా యూట్యూబ్ మీద ఇది. వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది. రన్నింగ్లో ఇది చేసుకొని రావాలి. ఇంకా రన్నింగ్లో స్టార్ట్ చేయాలయ్యా. స్టార్ట్ చేసి 4 గంటలు పెట్టాలి భయ్యా. స్టార్ట్ అయితే అయిపోయింది బండి, రిటర్న్ చేసుకుని వస్తున్నాడు. ఒక ఫుల్ టైట్ ఉంది ఇంజిన్.
ಅಲ್ಲೋ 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 ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ಬೇಕು. ಅಲ್ಲೋದಲ್ಲ ಅಲ್ಲೋದಲ್ಲ थोड़ा इंडिकेटर ऑफ करो.
हट रहे पानी लेके आओ और लेके आओ, मैं जाऊँ यहाँ थोड़ा लेके आ रहा है। और क्या भर रहा हूँ, दूसरी बाल्टी भरा तो रख रहा हूँ, बहुत पानी है अभी, एक बाल्टी जाए पूरा पानी है।
నా బండి 1.5 నెలల తర్వాత ఆన్ అయిందో లేదో వాతావరణంలో చూడండి, సడన్గా మబ్బులు కమ్మేసాం వాన పడేదాని మాదిరి, అంత అద్భుతంగా ఉంది. మరి ఇంత పై ఏంటి భయ్యా వాతావరణం నా ముందా? నా కార్ స్టార్ట్ అయిందో లేదో ఆనందపడితే ఇది అమ్మ వర్షం పడుతుంది భయ్యా.
వర్షం పడుతుంది భయ్యా, మరి ఎంత పగా భయ్యా నేనంటే వాతావరణానికి.
అలా ఇంజిన్ స్టార్ట్ అయిన తర్వాత మొత్తం మీద మళ్ళీ 4 చోట్ల ఆయిల్ లీకేజ్ అయితే వచ్చింది. దాన్ని మొత్తం సెట్ చేసేవాళ్ళు. అది సెట్ చేయడానికి మళ్ళీ దాదాపు ఒక 10 రోజులు పట్టిందనమాట. ఆ 10 రోజులు మళ్ళీ షెడ్లోనే పెట్టాను వెహికల్ని. పెట్టింది తర్వాత మళ్ళీ పుష్ చేయడానికి ట్రై చేస్తున్నారు ఆన్ చేయడానికి. ఇట్లా బ్యాటరీకి పుష్ స్టార్ట్ ఇచ్చి చేసిన తర్వాత కొద్దిసేపు అయితే పెట్టేశారు. ఫైనల్గా అయితే ఆ వెహికల్ అయితే రెడీ అయింది. దాన్ని ఎత్తుకొని పోయి వాటర్ వాష్కి ఇచ్చారు. వాటర్ వాష్కి ఇచ్చిన తర్వాత నేనైతే అక్కడి నుంచి ఎత్తుకొచ్చేసాను అనమాట మొత్తానికి. సో ఇంజిన్ అయితే స్టార్ట్ అయిపోయింది, చూశారు కదా. ఇది అయిపోయిన తర్వాత అయితే ఖచ్చితంగా దీన్ని ఎత్తుకొని పోయి వాటర్ వాష్కి అయితే ఇస్తారు. అక్కడ వాటర్ వాష్ అయిపోయిన తర్వాత వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి వెహికల్ అయితే తెచ్చేసుకున్నాను. తెచ్చేసుకున్న తర్వాత ఎలా ఉందో ఒకసారి చూడండి. అదనమాట మొత్తానికి నా పోలో యొక్క హిస్టరీ అండ్ స్టోరీ అండి. మీరు ఎవరైనా వెహికల్ తీసుకునేట్టుగా ఉంటే సెకండ్ హ్యాండ్లో పోలో వెహికల్ మాత్రం తీసుకోవద్దండి. అది ముందుగానే సర్వీస్ కాస్ట్ ఎక్కువ. ఒకవేళ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే దాదాపు లక్షల్లో పెట్టుకోవాల్సి వస్తుంది మనము. నేను సొంతంగా ఫేస్ చేసా కాబట్టి చెప్తున్నాను అనమాట. నా చిన్న సలహా ఎవరికైనా ఇది. సో మీరు వెహికల్ ఏదైనా తీసుకోవాలనుకున్నట్టుకంటే సెకండ్ హ్యాండ్స్లో పోలో జోలికి అయితే వెళ్ళొద్దండి. అది మొత్తానికి.